దేవరకొండ హీరోగా వచ్చిన సినిమా గంగం గణేశ. ప్రగతి శ్రీవాస్తవ, కరిష్మా, వెన్నెల కిషోర్, జబర్దస్త్ ఇమ్మాన్యుయల్ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. మరి ఈ సినిమా రీసెంట్గా విడుదలైంది. మరి ఈ సినిమా ఎలా ఉందో పూర్తి సమీక్షలో చూద్దాం. గణేష్ ఆనంద్ దేవరకొండ ఓ అనాథ. తన ఫ్రెండ్తో కలిసి చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అటు శృతి బాగా డీప్గా ప్రేమలో ఉంటాడు. అయితే శృతి మాత్రం తనకు బెటర్ ఆప్షన్ దొరకగానే గణేష్కి హ్యాండ్ ఇస్తుంది. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో గణేష్ ఓ డైమండ్ దొంగతనం చేస్తాడు. ఆ డైమండ్ కోసం గణేష్ ఏం చేశాడు? అసలు ఆ డైమండ్ ముంబై నుంచి తెస్తున్న గణేష్ విగ్రహంలోకి ఎలా వెళ్ళింది? మరోవైపు అదే గణేష్ విగ్రహంలో వంద కోట్లు ఎలా వచ్చాయి? అసలు ఆ వంద కోట్లు ఎవరివి? ఇంతకీ గణేష్ లైఫ్లోకి నీలవేణి ఎలా వచ్చింది? చివరకు గణేష్ లైఫ్ ఎలాంటి మలుపులు తీసుకుందనేది మిగిలిన కథ. ఈ సినిమాలో ప్రధాన పాత్రైన గణేష్ పాత్ర, ఆ పాత్రకు సంబంధించిన డైమండ్ ట్రాక్, అలాగే మరోవైపు వంద కోట్ల ట్రాక్, ఆ ట్రాక్తో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు పాయింట్ ఆఫ్ వ్యూస్, ఇలా మొత్తానికి గంగం గణేష సినిమా కొన్ని చోట్ల ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా కామెడీ టోన్తో సాగే కొన్ని సస్పెన్స్ సీన్స్ అండ్ ట్విస్ట్లు అండ్ ఎమోషన్స్ వంటివి సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక ఈ సినిమాలో హీరోగా నటించిన ఆనంద్ దేవరకొండ తన పాత్రకు తగ్గట్లు చాలా బాగా నటించాడు. తన లుక్స్ అండ్ ఫిజిక్ బాగా మెయింటైన్ చేశాడు. తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకుంటూ సినిమాకే హైలైట్గా నిలిచాడు. అలాగే హీరోయిన్ పాత్ర నటించిన ప్రగతి శ్రీవాస్తవ్ కూడా చాలా బాగా నటించింది. ఆమె హావభావాలు కూడా బాగానే అలరించాయి. అలాగే మరో హీరోయిన్ పాత్రలో కనిపించిన నయన్ సారిక నటన కూడా ఆకట్టుకుంటుంది. వెన్నెల కిషోర్, జబర్దస్త్ ఇమాన్యుయల్ కూడా కామెడీ పర్వాలేదు. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగా నటించారు. గంగం గణేశ సినిమాలో స్టోరీ పాయింట్ అలాగే ట్రీట్మెంట్ బాగున్నా పెద్దగా కథ లేకపోవడం, కథనం కూడా రెగ్యులర్గానే సాగడం ఈ సినిమాకి మైనస్ అయ్యాయి. అదేవిధంగా ప్రధానంగా ఈ చిత్రంలో ప్రస్తావించిన కొన్ని అంశాలు చాలా సినిమాటిక్గా అనిపిస్తాయి. దీనికి తోడు కొన్ని సన్నివేశాలు బాగా స్లోగా సాగడం, అలాగే మెయిన్ కాన్ఫ్లిక్ట్ని క్లారిటీ ఎలివేట్ చేయకుండా పూర్తి సస్పెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్క్రీన్ ప్లేని సాగదీయడంతో మెయిన్ క్యారెక్టర్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడం వంటి అంశాలు కనెక్ట్ కావు. అయితే దర్శకుడు ఉదయ్ బొమ్మిశెట్టి దర్శకత్వ పనితనం సినిమాపై ఆసక్తిని కలిగించినప్పటికీ, అదేవిధంగా ఆయన రాసుకున్న కాన్సెప్ట్, కొన్ని సన్నివేశాలు మరియు క్లైమాక్స్ సీన్స్ బాగున్నప్పటికీ కథా కథనాలను కూడా ఇంకా బెటర్గా రాసుకుని ఉండి ఉంటే బాగుండేది. ఇక కొన్ని సీన్స్ ఎలా సరిగ్గా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వవు. మొత్తానికి దర్శకుడు సినిమాని ఇంట్రెస్టింగ్గా మొదలుపెట్టి ఆ తర్వాత అనవసరమైన సీన్స్తో కథను డైవర్ట్ చేశాడు. సినిమాలో దర్శకుడు ఉదయ్ బొమ్మిశెట్టి చెప్పాలనుకున్న కంటెంట్ బాగున్నా కథా కథనాలు ఆసక్తికరమైన ఫ్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు చైతన్ భరద్వాజ్ సమకూర్చిన పాటలు బాగున్నాయి. ఆదిత్య జవ్వాది సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని నేచురల్ విజువల్స్తో ఆకట్టుకోగా ఆదిత్య జువాది వాటిని తెరకెక్కించిన విధానం కూడా ఆకట్టుకుంటుంది. ఎడిటింగ్ బాగుంది. ఈ చిత్ర నిర్మాతలు కేదార్ శలంగిశెట్టి, వంశీ కారుమంచి పాటించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. గంగా గణేష అంటూ వచ్చిన ఈ క్రైమ్ కామెడీ సస్పెన్స్ డ్రామాలో కొన్ని సీన్స్ ఆకట్టుకున్న సినిమా మాత్రం కొంచెం చూడదగిందే. అయితే ఆనంద్ దేవరకొండ నటన అండ్ కథలోని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ మరియు క్లైమాక్స్ బాగున్న కథా కథనాలు సులువుగా సాగడం, సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం, అనవసరమైన సన్నివేశాలు సినిమాని నింపడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. ఓవరాల్గా ఈ సినిమాలో కొన్ని ఫన్ ఎలిమెంట్స్ కనెక్ట్ అయినా సినిమా మాత్రం అంతగా ఆకట్టుకోదు.